ఎల్వి గ్రామంలో మిస్సింగ్ అయిన వన్నెవాడ్ లక్ష్మణ్ కేసు వివరాలను నిర్మల్ జిల్లా ఎస్పీ డాక్టర్ జానకి షర్మిల వెల్లడించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన media సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ నెలన్నర క్రితం మిస్సింగ్ కేసు నమోదైందన్నారు. పోలంకు వెళ్లిన లక్ష్మణ్ తన కొడుకు మైనర్ను మందలించగా గొడ్డలి హత్య చేసి గుంత తవ్వి పూడ్చిపెట్టాడని తెలిపారు.
Press meet.
ఇక తన పెంపుడు కుక్క గుంతను తవ్వగా డెడ్ బాడీ బయటపడిందన్నారు. దీని ఆధారంగానే విచారణ జరిపి కొడుకు అదుపులోకి తీసుకుని విచారించినట్టు తెలిపారు.
Persis Mudole SI and Zubair Tanur SI వీళ్ళందరూ కలిసి ఒక మంచి దర్యాప్తు బృందంగా ఏర్పడి ఈ కేసుని ఛేదించడం జరిగింది. 31st night మనకి ఒక మిస్సింగ్ కంప్లైంట్ వచ్చింది. 31/8 నాడు ఏంటంటే వాళ్ళ అబ్బాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. మా నాన్న నేను అక్కడి వరకు వచ్చాము. వచ్చినాక ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయాడు, తిరిగి మళ్ళా రాలేదు అనేసి మా కంప్లైంట్ వస్తే మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేశాము. సో 2-3 డేస్ బ్యాక్ ఏమైందంటే మేము దాని గురించి దర్యాప్తు చేస్తూ ఉన్నాము. కానీ ఏమైంది, ఆయన ఫోన్ ఏది వాడడం లేదు, ఏ రకమైన ఆధారాలు కూడా మాకు లభించలేదు. ఆ కేసు దర్యాప్తు కొనసాగుతుండగానే మనకి వాళ్ళ పొలంలో వాళ్ళ పెంపుడు కుక్క ఏం చేసిందంటే ఒక 3-4 డేస్ బ్యాక్ ఒక స్కల్ని బయటకు తీయడం జరిగింది. సో ఆ స్కల్ ఆధారంగా మన ASP Avinash, additional SP Bhainsa Avinash Kumar ఆ ప్లేస్ని సందర్శించారు. ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న గుర్తులను బట్టి కూడా అది ఆ మిస్సింగ్ పర్సన్.